బాలాపూర్ మండల పరిధిలోని మీర్పేట్, బడంగ్‌పేట్ మున్సిపల్ కార్మికులు, ఆశా వర్కర్లు మరియు ఇతర విభిన్న రంగాల కార్మికులు వందలాదిగా పాల్గొని మీర్పేట్ మున్సిపల్ కార్యాలయం నుండి బాలాపూర్ చౌరస్తా వరకు బహిరంగ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా కార్మికులు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన కార్మిక వ్యతిరేక నూతన లేబర్ కోడ్లను తీవ్రంగా వ్యతిరేకిస్తూ నినాదాలు చేశారు. ఈ నిరసన కార్యక్రమాన్ని ఉద్దేశించి సిపిఐ బాలాపూర్ మండల కార్యదర్శి కుందంగారి చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ, కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన నాలుగు లేబర్ కోడ్లు కార్మికుల హక్కులను కాలరాస్తున్నాయన్నారు. వీటిని తక్షణమే రద్దు చేయాలని, కార్మికులకు కనీస వేతనంగా రూ. 26,000 అమలు చేయాలని డిమాండ్ చేశారు. గతంలో కార్మికులు సాధించిన హక్కులను తిరిగి అమలు చేయాలన్నారు. అలాగే 8 గంటల పని వేళలను 10 గంటలకు పెంచుతూ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన జీవో నెంబర్ 282 వెంటనే ఉపసంహరించుకోవాలన్నారు. ఈ డిమాండ్లు నెరవేరకపోతే భవిష్యత్తులో పెద్ద ఎత్తున రాస్తారోకోలు, ధర్నాలు, అవసరమైతే అమరణ నిరాహార దీక్షలకు కూడా సిద్ధమని హెచ్చరించారు. ఈ కార్యక్రమం దేశవ్యాప్తంగా జరుగుతున్న సార్వత్రిక సమ్మెలో భాగంగా కార్మిక సంఘాలు ఆధ్వర్యంలో జరిగింది. కార్మికులు విస్తృతంగా పాల్గొని విజయవంతం చేశారు. ర్యాలీలో పాల్గొన్న నాయకులు ఏఐటియుసి, ఐటియు నాయకులు బాపు ప్రకాష్ రెడ్డి, బాలాపూర్ మండల మహిళా కార్యదర్శి యాదయ్య, సహాయ కార్యదర్శి రెడ్డి నాయక్, యాదన్న, శత్రునాయక్ తదితరులు. అందరూ కలిసి ఈ నిరసన కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు హృదయపూర్వక కృతజ్ఞతలు.
26,000. 8 గంటల పని దినాన్ని అమలు చేయాలి. 8 గంటల పని దినాన్ని, 8 గంటల పని దినాన్ని, 8 గంటల పని దినాన్ని, 8 గంటల పని దినాన్ని. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. కనీస వేతనం 26,000. కార్మికుల కనీస వేతనం 26,000. కనీస వేతనం 10 గంటల పని దినాన్ని. నాలుగు లేబర్
ఇక్కడ ప్రపంచవ్యాప్తంగా కూడా 8 గంటల పని విధానం కోసము సంవత్సరాల తరబడి ప్రాణత్యాగం చేసి 8 గంటల పని విధానాన్ని సాధించుకున్నటువంటి పరిస్థితులలో ఇవాళ కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవాళ 10 గంటల పని విధానాన్ని అమల్లోకి తీసుకురావాలని చెప్పి సర్క్యులర్ జారీ చేస్తుంది. అట్లాగే ఇవాళ ఆడవాళ్ళందరినీ కూడా నైట్ షిఫ్టులు వేయడం, అట్లాగే కంపెనీలలో ఇదివరకు 13 మంది ఉంటే యూనియన్ పెట్టుకోవడానికి అవకాశం ఉండేది. అట్లాంటిది ఇవాళ 100 మంది ఉంటే తప్ప యూనియన్ పెట్టుకోవడానికి వీల్లేదని కార్మిక చట్టాలనే రద్దు చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇది చాలా దుర్మార్గమైనటువంటి పరిస్థితి. అందుకని ఏంటంటే ఇవాళ విపరీతంగా ధరలు విపరీతంగా పెరిగిపోతా ఉన్నాయి. వాటికి అనుగుణంగా కార్మికులందరికీ కూడా అన్ని రంగాలలో పనిచేసేటువంటి కార్మికులకు ఇవాళ 26,000 కనీస వేతనం 26,000 ఇవ్వాలని చెప్పి సిఐటియుగా, ఏఐటియుసిగా ఇవాళ మొత్తం మేము ఇవాళ ఏంటనంటే అన్ని కార్మిక సంఘాలుగా భారతదేశ వ్యాప్తంగా ఇవాళ ఆ ఉద్యమం నడుస్తూ ఉంది. దానిలో భాగంగానే ఇవాళ ఏంటనంటే ఎట్టి పరిస్థితులలో కూడా కార్మికులు వెనుకకు తగ్గేది లేదు. ఎక్కడికక్కడ కూడా ఏంటనంటే కార్మికుల పరిస్థితులు పక్కకు పెట్టేసి ఏమైనా కూడా మత విద్వేషాలను రెచ్చగొట్టి వాళ్ళ పబ్బం గడుపుకోవడానికి చూస్తా ఉంది కేంద్ర ప్రభుత్వం. దాన్ని ఇవాళ వ్యతిరేకిస్తూ ఇవాళ నాలుగు లేబర్ కోడ్లని రద్దు చేయాలని చెప్పి, అట్లాగే 26,000 కనీస వేతనం అమలు చేయాలని చెప్పి, నైట్ షిఫ్టులు కూడా మహిళలకు తగ్గించాలని చెప్పి, అట్లాగే కడుపుతో అంటే గర్భిణీలుగా ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఇవాళ నైట్ షిఫ్టులు వేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దాన్ని కూడా వ్యతిరేకిస్తూ వీటన్నిటికీ వ్యతిరేకంగా ఇవాళ అన్ని కార్మిక సంఘాలుగా సిఐటి, ఏఐటిసి అన్ని కార్మిక సంఘాలుగా కూడా ఇవాళ మేము రంగంలోకి దేశవ్యాప్తంగా ఇవాళ ఇక్కడెక్కడో జరుగుతున్నది కాదు, దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి సమ్మె ఇది. ఈ సమ్మె మోడీకి ఒక మేలుకొల్పు కలగాలనేటువంటి విధంగా కార్మికులు ఇవాళ రంగంలోకి వచ్చారు. దీన్ని సాధించుకొని తీరుతామని చెప్పి మేము ఇవాళ ప్రతిజ్ఞ చేస్తా ఉన్నాం.
మీ పేరు?
S Vijayalakshmi, S Vijaya, CIT
post post ఏముంది?
జిల్లా కమిటీ బాధ్యులు.
జిల్లా.
రాజ్యాంగం కల్పించిన
కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వము రెండు కుమ్మక్కై ఇవాళ ఉన్నటువంటి కార్మికులను పొట్టగొడతా ఉండు. ఇవాళ రక్షణ శాఖను కానీ, మున్సిపల్ శాఖను కానీ, ఉన్నటువంటి రెవెన్యూ శాఖను కానీ ఇవన్నీ చేతిలో పెట్టుకొని వీళ్ళు ఆటలాడుతూ ఉండ్రు. గతంలో ఉన్నటువంటి అనేకమైన సంఘాలు పోరాటం చేసి 8 గంటల విధానాన్ని తీసుకువస్తే ఈ రోజున మోడీ కానీ మరి రేవంత్ రెడ్డి కానీ ఇద్దరు కుమ్మక్కై మరి అదే 10 గంటల విధానాన్ని అమలు చేస్తూ ఉన్నారు. అంటే ఈ కార్మికులందరి తరఫున మిమ్మల్ని గద్దెక్కించినందుకు మేము సిగ్గుపడుతున్నామని కూడా నేను ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా మరి ఇవాళ ఒక్కొక్క ఎమ్మెల్యే, ఒక ఎంపీ మరి వీళ్ళందరూ ఎవరి గురించి సేవ చేస్తూ ఉన్నారంటే ఎలక్షన్ వచ్చేటప్పుడు మేము ఉండాలి, అలాగే మన అయినప్పుడు మేము ఉండాలి, ఊర్లోకి వచ్చిన తర్వాత శుభ్రం చేసి పేపర్లలో పోజులు కొట్టుకోనికే మేము ఉండాలి, మరి కార్మికుల గురించి మరి మాట్లాడడానికే మరి వాళ్ళు ముందుకు వస్తలేరు. కాబట్టి దీని అందరికీ కూడా 26,000 వేతనం చేయాలి. మరి అదేవిధంగా మరి ఇలా అమ్మానికి ఆదానికి ఒత్తాసు పలుకుతున్నటువంటి కేంద్ర ప్రభుత్వము మరి చట్టాలను రద్దు చేసి ఉన్నటువంటి పాత చట్టాలని దాన్ని అమలు పరచాలి. ఉన్నటువంటి మరి చట్టాలను అన్నిటి కూడా 8 గంటల విధానాన్ని కొనసాగించాలి. 10 గంటల విధానాన్ని రద్దు చేసుకొని నిరంతరం
మీ మెయిన్ ఒక డిమాండ్స్ ఏంటి అసలు? ఎందుకు చేస్తున్నారు ఇప్పుడు ధర్నా? ఎందుకు చేస్తున్నారు? ర్యాలీ లెక్క ఎందుకు చేస్తున్నారు? అసలు కారణం ఏంటి? ఏ విషయం ఏంటి అసలు?
అయితే ఈ 10 గంటల విధానాన్ని రద్దు చేయాలి.
29 కోట్ల ఉన్నటువంటి 4 కోట్లుగా ఏర్పాటు చేసిర్రు. ఈ 4 కోట్లను కూడా రద్దు చేయాలి. దీన్ని యథావిధిగా ఉన్నటువంటి దాన్ని యథావిధిగా కొనసాగించి మరి ముందులాగానే నడిపించాలని, చేయకపోతే నిరంతరం ఈ పోరాటాలు తప్పవు, నిరంతరం ఈ వండూడి ర్యాలీలు, ఈ ధర్నాలు తప్పవని కూడా నేను ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నా, కేంద్ర ప్రభుత్వానికి కూడా హెచ్చరిస్తూ, ఇది సిఐటియు, ఏఐటిసి ఇంకా ఉన్నటువంటి 9 సంఘాల ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా ఇవి కొనసాగుతున్నాయని కూడా మేము మీడియా మిత్రులకు, ఇక్కడ ఉన్నటువంటి రక్షణ మన పోలీస్ వ్యవస్థకు, అందరికీ, కార్మికులందరికీ కూడా పేరు పేరున విప్లవానికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇదే కార్యక్రమాన్ని ఆప తీసుకోకపోతే నిరంతరం పోరాటం సాగుతుందని కూడా నేను కోరడం జరుగుతుందని ముందు.
Right sir.
నిర్ణయించింది. దానికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా పెట్టుబడిదారుల లాభాల కోసం బీజేపీ రాష్ట్ర ప్రభుత్వం కూడా, బీజేపీ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా కార్మికుల వ్యతిరేకంగా పెట్టుబడిదారులకు అనుకూలంగా 10 గంటల 8 గంటల పనిదినాన్ని 10 గంటలకు మార్చడం జరిగింది. 3 షిఫ్ట్లను 2 షిఫ్ట్లు చేసారు. అందుకోసమే 3 షిఫ్ట్లు కొనసాగించాలని, అట్లాగే 8 గంటల పనిదినాన్ని కొనసాగించాలని కోరుతూ లేబర్ కోడ్లను ఎత్తేసిర్రు. పారిశ్రామికవేత్తలకు అనుకూలంగా లేబర్ కోడ్లను రద్దు చేయాలని కోరుతున్నాం. అట్లాగే కనీస వేతన చట్టం 26,000 రూపాయలు ఇవ్వాలని కోరుతున్నాం. మున్సిపాలిటీలో పనిచేసే కార్మికులు ఒక్క పూట పనిచేసేది మళ్ళీ 2 పూటలు చేయాలని వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి సమాజ సేవ చేసే మున్సిపాలిటీ కార్మికులకు ఒక్క పూట పనిదినాన్ని అమలు చేయాలని, కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని, రెండో విధంగా ఆశా వర్కర్లకు కూడా కనీస వేతనం అమలు చేస్తలేదు. ఈ పోరాటంలో పేద కార్మికులు దేశవ్యాప్తంగా ఈ సమాజ సృష్టికర్తల యొక్క ఇలా ఓట్లేసుకొని గద్దెనెక్కిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మికుల పొట్టగొట్టనికి కార్మిక చట్టాల్లో మార్పు తీసుకొచ్చింది. కాబట్టి ఆ మార్పులను రాజ్యాంగానికి అనుకూలంగా మార్చాలని దేశవ్యాప్తంగా కార్మికులు కన్నెత్తి ఈరోజు పోరాటం చేస్తున్నారు. కాబట్టి ఈ డిమాండ్ల సాధన కోసం ప్రభుత్వాలు కళ్ళు తెరిచి, ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం, మీరు కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా అంటున్నారు, కానీ మీరు 2 రోజుల క్రితమే 10 గంటల పని దినాన్ని గజెట్ ప్రకటించిండ్రు. రేవంత్ రెడ్డి గారు, మీరు రైతు బిడ్డ అంటున్నారు, పేదకెళ్ళి వచ్చినట్టు ఎంత తీసుకోవాలి, 8 గంటల పనిదినాన్ని అమలు చేయాలి. అట్లాగే కనీస వేతన చట్టాన్ని అమలు చేసి కార్మికుల పక్షాన నిలబడాలని మరోసారి సిఐటియుగా, ఏఐటీసీగా, వామపక్షాలుగా మేము కోరుతున్నాం. మీరు ఈయన ఆ మార్పు చేయకపోతే ప్రభుత్వానికి ఇబ్బందులు వస్తాయి. అందుకోసం మీరు ఆలోచన చేసి మీరు ప్రజల పక్షాన, కార్మికుల పక్షాన, కార్మికులు అంటే ఎవరో కాదు, మీరు అందరూ చెప్తారు. ఈ రోజు సంపద, ఈ రోజు ముఖ్యమంత్రి స్థాయికి రావాలంటే ఎమ్మెల్యేలు ఒకరు ఒకరు గురించి ఆలోచించాలి. ఒక ఎమ్మెల్యేకు 25,000, 22,50,000 రూపాయలు జీతం ఇస్తున్నారు, రోజుకు 8,000 ఇస్తున్నారు. మాకు కనీస వేతనం రోజుకు 800 రూపాయలు ఇవ్వాలంటే ప్రభుత్వం ఇస్తలేదంటే మీరు ఏం సేవ చేస్తున్నారు? రోజు 8,000 నుంచి 10,000 ఒక ఎమ్మెల్యేకు మన ప్రభుత్వం మన సొమ్ము తీసుకుంటున్నారు. అదేవిధంగా 26,000 రూపాయలు పెద్ద లెక్కన. అందుకోసం మీరు ఆలోచన చేయాలి. మిమ్మల్ని అందరూ మా కోసం, మా బాగు కోసం అని చేసి మిమ్మల్ని అసెంబ్లీకి, పార్లమెంటుకు పంపితే కార్మికుల పొట్టగొట్టే విధానాన్ని చేపడుతున్నారు. కాబట్టి మీరు ఆలోచన చేయకపోతే వీళ్ళ కార్మికులు, వ్యవసాయ కార్మికులు, రైతులు ఏకమై మిమ్ములో వెనక కొట్టే రోజు వస్తుంది. కాబట్టి ఇది ఒక హెచ్చరికగా రాష్ట్ర దేశవ్యాప్తంగా ఈ రోజు చేసే కార్మిక పోరాటంలో బాలాపూర్ మండలం సంబంధించి అన్ని కార్మిక సంఘాలు, అందులో ఏఐటియుసి, సిఐటి ముందు భాగా నుండి ఈ పోరాటానికి నాయకత్వం వహించి మున్సిపల్ వర్కర్స్, ఆశా వర్కర్స్, భవన నిర్మాణ కార్మికులు, వివిధ రంగాల కార్మికులంతా ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా చేసే ప్రదర్శనలో మేము మీ ముందు భాగం ఉంటామని ఈ రోజు బాలాపూర్ చౌరస్తాలో ప్రదర్శన చేయడం జరిగింది.
ఐకమత్యంగా ఉండి ఈ సమస్యను ఏదైతే మనం ముందుకు తీసుకెళ్తున్నామో, మోడీ గవర్నమెంట్ ఇప్పటికైనా కళ్ళు తెరిచి వాళ్ళు మొద్దు నిద్ర వదిలి కార్మికుల కష్టాలను గుర్తించి వాళ్లకు ఏదైతే అనుకూలంగా 26,000 ఖచ్చితంగా డిమాండ్ మేము ఏదైతే చేస్తున్నామో ఏఐటీసీ, సిఐటిసి తరఫున, అన్ని ప్రజా సంఘాల తరఫున మనం ఏదైతే పోరాడుతున్నామో దాన్ని ఖచ్చితంగా అమలు చేయాలి. అమలు చేయకపోతే ఇలాంటి ధర్నాలు, ఇలాంటి రస్తారోకోలు ఇంకా ఎన్నో ఎన్నో ముందు ముందు చేస్తామని గవర్నమెంట్ హెచ్చరిస్తున్నాం. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు అంటుండు, నేను కష్టజీవిని, నేను వ్యవసాయ కార్మికుని, నేను నా వ్యవసాయ కుటుంబం అంటుండు. కానీ ఈ రోజు ఏం చేసిండు? అక్కడనేమో జెండా ఊపిండు. ఇప్పుడు మన కార్మికులందరూ ఐకమత్యంగా లేకపోతే 10 గంటలు కాదు 12 గంటలు అవుతుంది. ఖబర్దార్, సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ కార్మికులతో పెట్టుకుంటే ఎవరు ముందుకు రాలేదు, ముందు వడరు. అందుగురించే ఈ యొక్క బాలాపూర్ చౌరస్తా నుంచి మోడీ ప్రభుత్వానికి, ఈ యొక్క రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ఒకటే హెచ్చరిక చేస్తున్నాం. కష్టపడుతుర్రు, ఉదయం 3 గంటలకు వస్తుర్రు, లేబర్ కానీ కార్మికులు కానీ సర్వ జనాలు మొత్తం. అలాంటి వాళ్ళకు మీరు జీతాలు ఇవ్వకుండా వాళ్ళకి ఏదైతే ఇబ్బంది పెడుతుర్రో, ఒక్కొక్క ఎమ్మెల్యేకు 3 లక్షలు ఎందుకండి? ఒక్క రోజు వాళ్ళకు 10,000 ఇస్తున్నాం మనం. మన రెక్కల కష్టం వాళ్ళు తింటుర్రు. అది ఎవరికైనా అర్థమవుతుందా? అర్థమైతే లేదు. మనలో మనకు ఐకమత్యంగా లేకుండా చేసి వాళ్ళు మన పొట్టగొడుతున్నారు. కార్మికులారా, ఇప్పటికైనా ఏకంగా అండి, పోయేది ఏంది బానిస సంకెళ్ళు తప్ప అనే ఒక నిదానాన్ని ముందుకు తీసుకొని పోయి మనము ఇది ఒక్కరోజే కాదు, దేశవ్యాప్తంగా రోజు రోజు సమ్మె విధంగా మనం వాళ్ళ నిరసనను చెప్తున్నాము. ఆ నిరసనను మనం అంగీకరించకపోతే ఒక అసెంబ్లీ కానీ ఒక పార్లమెంట్ కానీ ముట్టడియానికి ఎంకకోమని హెచ్చరిస్తున్నాను ఈ యొక్క బాలాపూర్ చౌరస్తా నుంచి.